యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. ఒక ఇది జోకా మరి ఏంటిదనేది నాకు అర్థమైతలేదు. పిచ్చి పీక్స్లో పోయినట్టున్నది మల్లిగానికి. మోదీపై మల్లన్న సీరియస్ అట వీడు పెట్టిండు టైటిల్, మోదీపై మల్లన్న సీరియస్. బొచ్చుగా నువ్వు బొచ్చు కూడా వీకలేవు, నువ్వు సీరియస్ అయిందిరా. వీడట సీరియస్, మోదీ పైన మల్లన్న సీరియస్ అట. నీకు అంత సీన్ ఉన్నదా? ఫస్ట్ ఒక్కసారి సిగ్గు సీమునెత్తులు ఎవడన్నాడో లేదో ఒక వీడియోలు చేసేటోడు ఎవరైనా, నేను కావచ్చు ఇంకెవడన్నా కావచ్చు, నేను వీడియోలు చేస్తున్నా. సిగ్గు సీమునెత్తులు ఉంటే ఎవరైనా, అది నేను కావచ్చు, వానికి సిగ్గు సీమునెత్తులు ఎటుబడి మల్లిగానికి లేదు. వాడు చేసిన ప్రతి వీడియోకు నేను ఇప్పుడు ఆ వీడియో ఏంటంటే ఇరవై ఐదు కామెంట్లు వచ్చినాయి మోదీపై మల్లన్న సీరియస్కి ఇరవై ఐదు కామెంట్లు వచ్చినాయి. ఆ ఒక్క ఇరవై ఐదు కామెంట్ల డాష్ కూడా రాలవురా నువ్వు సీరియస్ అయితే అని పెట్టిండు. ఈ డాష్ అంటే ఇక చదవాలంటే ఇజ్జత్ అనిపిస్తుంది నాకైతే. ఎవరంటే Pradeep Kumar nine triple four రెండు గంటల క్రితం, టూ అవర్స్ ఏవో రాజోడనే మల్లన్న నీ అబద్ధాలు ఎవరు నమ్మరు, జై బీజేపీ జై మోడీ అని పెట్టిర్రు. వీడు ఏం చెప్తాడంటే నల్లధనం, నల్లధనం అంటే నల్లగా ఉండదురా, నల్లధనం అంటే నల్లగా ఉండదు, నీకు తెలియదు. ఇగో మోదీ గారట పోరాటం కాదు నువ్వు చేసేది, చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకుంటేనే కదరా కవితమ్మ జైలు పోయింది, దొంగ కేజ్రీవాల్ గారు జైలు పోయిండు, మనీష్ సిసోడియా గారు జైలు పోయిండు, బొచ్చడి మంది. నువ్వు ఒక లెటర్ రాస్తే, రేవంత్ రెడ్డి లెటర్ రాస్తే కేసీఆర్ను కేటీఆర్ను కూడా లోపల నూకుతాడు. మీ మీరు సిబిఐకి లెటర్ రాస్తే మీకు చేతగాక, మీకు చేతగాక నువ్వు మోడీని అనే స్థాయి అరనిది నీ బతుకు, మోడీని అనే స్థాయి. దయచేసి తెలుగు ప్రజలందరికీ, ఎందుకంటే నేను మాట్లాడే తెలుగు భాష కాబట్టి దేశ ప్రజలందరికీ అంటను, నేను అన వాళ్ళకి ఎచ్చులు కొట్టా కాబట్టి నా లాంగ్వేజ్ తెలుగు ప్రజలకే అర్థమవుతుంది. తెలుగు ప్రజలందరూ దయచేసి దీన్ని ఖండించాలి. దీన్ని చాలా నాకు వచ్చింది ఇప్పుడు ఒక నాకు దాదాపు కొన్ని వందల వందల మంది ఫోటోలు పెడతారు, వాళ్ళ ఫోటో పెట్టి వాడిని అన్సబ్స్క్రైబ్ చేసినాం, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసినామని చాలా సంతోషం, వెరీ వెరీ హ్యాపీ. అందరికీ రెండు చేతుల దండం పెడుతున్నా నేను. ఎందుకంటే ఇప్పుడు నేను పోరాటం చేస్తాను, ఇక నా ఉద్యమం స్టార్ట్ అయింది. ఇక గతంలో నువ్వు స్ట్రైక్ వేస్తే నేను కామ్ కూకున్నా. అరే ప్రతి ఒక్కరు కూడా నువ్వు బెదిరిస్తే, నువ్వు బ్లాక్మెయిల్ చేస్తే భయపడేటోళ్ళు ఉంటారు అనుకోకు నువ్వు. నాసంటోడో కూడా తలుగుతాడు నీకు, నాసంటోడో కూడా తలుగుతాడు. ప్రతి మనిషికి నాకు కళ్ళు నెత్తికెక్కితే కూడా నాకు కూడా తగులుతాడు, నాకు కళ్ళు నెత్తికెక్కితే కూడా. చర్యకు ప్రతి చర్య ఉంటుంది రా బిడ్డ. నువ్వు అట మోడీని అనే స్థాయి అట, మోడీ మోదీపై మల్లన్న సీరియస్ అట, బొచ్చు కూడా కాదు నువ్వు. అరే ఇలా కూరగాయల మార్కెట్లో కూరగాయలు అమ్ముకున్న వాళ్ళ దగ్గరికి పోతే ఫోన్ పెడితే యూపీఐ అంటే చిల్లర లేవు, ఆ తలకాయ నొప్పులు లేకుండా ఫోన్తో ట్రాన్స్ఫర్ చేస్తే సంతోషపడతారు. మటన్ కొట్టేటోళ్ళు, చికెన్ వాటి చికెన్ కొట్టేటోళ్ళు సంతోషపడతారు ఆన్లైన్ పేమెంట్స్తోని.
నీకు మరి సిగ్గు అనిపించలేదో నాకు అర్థమైతలేదు మోడీని అనడానికి. ఈ పదేళ్ల కాంచెలు చూసిన నల్లధనం, అరే బ్లాక్ మనీని రికవర్ చేసిన మొట్టమొదటి ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే భారతదేశం మొత్తంలో నరేంద్ర మోదీ గారి హయాంలోనే బ్లాక్ మనీని కట్టడి చేసిండ్రా. నోట్ల రద్దుతో అరే ఒక్కసారి అడుగు, నోట్ల రద్దుతోని మామూలు జనాలకు ఎటువంటి ఇబ్బంది లేదు. నోట్ల రద్దుతోని ఇబ్బంది అలా ఎవరికైందంటే ఈ కాంగ్రెస్ వాళ్ళు పైసలు పెట్టి, ఈ బీఆర్ఎస్ వాళ్ళు పైసలు పెట్టి గెలుస్తారు చూసినా, ఆ పైసలు పెద్ద పెద్ద నోట్లు లేకుండా చేసిండు మోడీ గారు. ఇక అంతా కూడా ఎక్కడి నుంచి కూడా ట్యాక్స్లకు వెళ్ళి తప్పించుకోకుండా ninety five percent of the people ఏ ట్యాక్స్లకు వెళ్ళి తప్పించుకోకుండా దొంగలు, దొంగల గురించి మాట్లాడుతున్నా, అందరి గురించి మాట్లాడతలేను. కొంతమంది దొంగలు ట్యాక్స్లకు వెళ్ళి ఎగ్గొట్టేటట్టున్నా నైంటీ ఫైవ్ పర్సెంట్ కట్టడి చేసిండు. ఇంకా ఫైవ్ పర్సెంట్ మిగిలిన్నది, అది ఈ దఫాతో ఈసారి ఈ వచ్చే టెన్యూర్లా కంప్లీట్ చేస్తాడు. నువ్వు పెట్రోల్ గురించి అబద్ధం ఆడినావు. పది సంవత్సరాలు మన్మోహన్ సింగ్ పాలించినప్పుడు నలభై రూపాయలు పెరిగింది పది సంవత్సరాలల్లా. అదే పది సంవత్సరాలు నరేంద్ర మోడీ గారు చేసిన పాలించిన టైంలో ఇరవై నాలుగు రూపాయలు పెరిగింది పెట్రోల్ మీద. అంటే ఎవరు ఎక్కువ పెరిగింది పెట్రోలు? సిగ్గులేని మాటలు మాట్లాడద్దు. అన్నం తింటానం కదా మనం, కడుపుకు అన్నం తిన్న మాటలే మాట్లాడాలి. మనం మనిషి పుట్టుక పుట్టినప్పుడు మనిషి లెక్కనే మాట్లాడాలి. నువ్వు కాంగ్రెస్లో పోయినావు, బీజేపీలోకి వెళ్ళి పోగానే మోడీని విమర్శిస్తే ఏమనుకుంటారంటే నిన్ను చూచేయగలనుకుంటారు. నువ్వు కాంగ్రెస్లో పోవడం నీ వ్యక్తిగతం. నువ్వు అప్పుడు ఏమనుకున్నావు అంటే కల్వకుంట్ల కవితను అరెస్ట్ చేయడం అనే ఉద్దేశంతో ఇక వీళ్ళు అరెస్ట్ చేస్తలేరు, నేను కాంగ్రెస్లో కన్నా పోతా అని చెప్పేసి కాంగ్రెస్లో పోయినావు. దేనికి ఆశపడిపోయినావో మాకు తెలియదు. ఇప్పుడు అరెస్ట్ చేసినాక ఇది ఒట్టిగానే ప్రతిపక్షాల కుట్ర అంటే గా హామీల గురించి ఎందుకు మాట్లాడతలేవురా? నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది కాంగ్రెసు, వాటి గురించి ప్రజల తరపున మాట్లాడు, నీకు దమ్ము ధైర్యం ఉంటే. వచ్చింది ఇప్పుడు నీ నీ కోసం నేను నేను పెడుతున్నా కదా స్క్రీన్ షాట్ తీసి. ఇప్పుడు ఈ వీడియో కాదు, నెక్స్ట్ వీడియోలో ప్రజలారా ఈరోజే ఈరోజే నెక్స్ట్ వీడియోలో ఎవరెవరు ఈ యొక్క మల్లన్న గాని ఛానల్ను వదిలిపెట్టిన ఛానల్కి వచ్చిన వాళ్ళు కొంతమంది ఫోటోలు పెడతా ఉన్నారు. ఇక నాకు నేను ఆ ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేసినా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసినా అని దయచేసి ప్రతి ఒక్కరు అదే పని చేయండి. ఎందుకంటే ఇవాళ మన పోరాటం వాడు నరేంద్ర మోడీ అనే స్థాయికి వచ్చిందంటే దయచేసి మనందరం కూడా రెస్పాండ్ కాకపోతే ఇక మనంత పిచ్చోళ్ళం ఎవరు ఉండం. వాని ఛానల్ అందరూ కూడా అన్సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అన్సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. నీతి నిజాయితీగా దేశం కోసం ధర్మం కోసం పోరాటోళ్ళందరూ కూడా ఈ యొక్క మల్లన్న అనడోని ఛానల్ను అన్సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. యుద్ధం అనేది ఇక్కడి మొదలు పెట్టాలి మనం మిత్రులారా, యుద్ధం అనేది ఇక్కడి మొదలు పెట్టాలి. వాడు ఏ అయితే ఛానల్ను చూసుకొని వాడు రెచ్చిపోయి పిచ్చి కుక్క వాగినట్టు వాగుతాండో వాడికి బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది. ఈ నెల రోజులు టార్గెట్ వాని ఛానల్ ఎంత కిందికి తీసుకుపోవాలంత కింద తీసుకుపోతాం. ఖబర్దార్. అలాగే చెప్తున్నా రఘు, నీకు నేను క్లియర్గా చెప్తున్నా ఈ వీడియో, నా వీడియోలు ఎక్కువ చూసే వ్యక్తి ఎవరంటే తీన్మార్ మల్లిగాని టీము, తీన్మార్ మల్లిగాడే. ఎప్పుడు వీడు ఏం మాట్లాడితే దాని ఛానల్ను స్ట్రైక్ చేద్దామా అనేది అర్థమైందా? గుడ్లు అప్పలు ఇచ్చి అందుకే చూడమని చెప్తా.
Thank you so much. నాకున్న అతిపెద్ద కస్టమరు, స్టార్టింగ్ స్టార్ట్ అయిన కాంచెల్లి లాస్ట్ వరకు ఒక్క సెకండ్ కూడా పోకుండా చూసే ఏకైక వ్యక్తే ఈ మల్లన్న గాని టీము. మల్లన్న గారు టీం అంటే బొచ్చడి మంది ఏం కాదు, ఐదారుగురు ఏడెనిమిది మంది పొలగాళ్ళు ఉంటారు వీళ్ళే. నేను చెప్తున్నా మల్లన్న, మనిషి నువ్వు మోడీని అనే స్థాయికి నువ్వు పోయినాక నీ బతుకు బస్టాండ్ కాకపోతే నన్ను అడుగు. ప్రజలారా ఖచ్చితంగా దీని మీద రెస్పాండ్ కావాలి ఖచ్చితంగా. వానికి ఎంత దారుణంగా అంటే ఒక్క కనీసం ఒక్క కామెంట్ అన్నా వానికి అనుగుణంగా ఒక్క కామెంట్ అన్న వచ్చిందా అంటే ఒక్క కామెంట్ రాలే, చెప్పుకుంటూ చేయబోతుంది. దయచేసి నేను ప్రజలందరికీ చెప్తున్నా, మళ్ళీగానే ఏమన్నా అంటాను కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళని దయచేసి తిట్టకండి. ఎందుకంటే మనం మహిళల జోలికి మన సంస్కృతి కాదు ఇది. మన సం మన కోపం వస్తుంది, చాలామందికి కోపం వస్తుంది, మళ్ళా నన్నటోడు చేసే వాటికి కోపం వస్తుంది, అణుచుకోవాలి మనము. ఇది మనకు రాజ్యాంగం ఏ విధంగా పోవాలో అదే విధంగా ఫైట్ చేయాలి. మల్లన్న గారి లెక్క బ్యాక్ డోర్ నుంచి వెళ్ళి ఫైట్ చేయొద్దు, స్ట్రైట్ ఫైట్ చేయాలి. స్ట్రీట్ ఫైట్ కాదు, స్ట్రైట్ ఫైట్ చేయాలి. గుర్తుపెట్టుకోర్రి, ప్రజాస్వామ్యబద్ధంగానే మనం ఫైట్ చేయాలి. వాడు ఇంకెన్నిసార్లు స్ట్రైక్ చేసినా కూడా నేను రెడీగా ఉన్నా ఫేస్ చేయడానికి. ఫేస్బుక్ నుంచి వెళ్ళినా రెడీ, నేను కంపల్సరీ లైవ్ చేస్తా. లేకపోతే ఏదో ఒక ప్లాట్ఫామ్ నుంచి వెళ్ళి దయచేసి ప్రజలారా, నేను ఏ ప్లాట్ఫామ్లోకి వెళ్ళి చేసినా నన్ను కంపల్సరీ మీరు ఆశీర్వదించండి, నాకు సహకరించండి, నాకు సలహాలు సూచనలు ఇవ్వండి. వీనికి మల్లన్న కానీ పీడ మనకు విరగడ కావాలి. ఈ ముప్పై రోజులు మన టార్గెట్. దయచేసి నేను ఈ నెక్స్ట్ వీడియోలో ఇప్పటి వరకు ఎంతమంది అన్సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిర్రో వాళ్ళ వివరాలు నేను స్క్రీన్ షాట్లు తీసిన ఆ స్క్రీన్ షాట్స్తో సహా నేను నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తా. వీడు మోడీని పట్టుకొని మోదీ మీద మల్లన్న సీరియస్ అట. అరే దేశం అభివృద్ధి చెందిందంటేనే నరేంద్ర మోదీ నాయకత్వంలో. నీ ఒక్కని నచ్చపోతే నువ్వెంత బొచ్చు? నీ నీకున్న లక్షల మంది సబ్స్క్రైబర్లను నువ్వు ఒక్కసారి అడుగు, మోదీ మంచోడా కాదా, మోదీ కరెక్ట్ పర్సనా కాదా అని ఒక్కసారి అడుగు. లేకపోతే ఇంకో ప్రశ్న అడుగు నువ్వు ఆన్లైన్, నువ్వు అదే నీ నీ యొక్క ఛానల్లో లైవ్లో ఉండి ఇంకొక ప్రశ్న అడుగు, నేనేమైనా తప్పు చేస్తానా మల్లన్నానే నేను మోడీని అనడం వల్ల తప్పు జరిగినట్టేనా, బీసీలను మోసం చేసినట్టేనా నేను అని అదొక ప్రశ్న అడుగు. నువ్వు పెట్టే దాంట్లో నాకు ఏ వీడియో చూసినా, ఈ ఒక్క వీడియోనే కాదు ఇంకో వీడియో వచ్చింది, ఇంకో వీడియోలో కూడా ఎంత దారుణం అంటే అరవై ఆరు కామెంట్లల్లా యాభై ఐదు నుంచి అరవై కామెంట్లు బండ బూతులు, గలీజు బూతులు అని చెప్పుకోవడానికి కూడా వీల్లేని బూతులు. ప్రజలారా దయచేసి అటువంటి బూతులు వాడకండి. అయినా సిగ్గు శీమునెత్తులు ఉండాలి మనకు, వీడియోలు చేసేటోళ్ళకు మనకు సిగ్గు శీమునెత్తులు ఉండాలి. ఆ కామెంట్లు ఏమొస్తాయంటే ప్రజలు ఇష్టపడతలేరు, ఈ మల్లన్న అనడోని ప్రజలు ఇష్టపడతలేరు. చూడు రఘు, ఇట్లా ఇటువంటి దరిద్రునితోని నువ్వు చేరి, ఇటువంటి దరిద్రునితోని పుండాకోరంతో చేరి నువ్వు నువ్వు అనవసరంగా నీ పేరు ఖరాబ్ చేసుకోకు. నీకు స్మూత్గానే చెప్తున్నాం. నువ్వు ఎంత ఇండైరెక్ట్గా చేసినా, ఎంత డిప్లొమాటిక్గా వీడియోలు చేసి బీజేపీని ఇరుకాటం పడేయాలి, బీజేపీని టార్గెట్ చేయాలని కాంగ్రెస్ తొత్తుగా మారితే మాత్రం రఘు, నేను చెప్తున్నా కదా, ఎవరైనా కేసీఆర్ అసంటోడు పది సంవత్సరాలే వెలిగిండు, పది కూడా కాదు తొమ్మిదిన్నర సంవత్సరాలే వెలిగిండు. మీరెంత మీరెంత తెలంగాణ ఉద్యమంలో అత్యధిక ఫైట్ చేసింది కేసీఆరే. నేను చెప్తున్నా కదా కేసీఆర్, ఎందుకంటే అది ఉద్యమ పార్టీ అయినా ఆయన ఒక్కని వల్ల తెలంగాణ రాలే, ఆయన ఒక్కని వల్ల తెలంగాణ రాలే. విద్యార్థి సంఘాలు, ప్రతి ప్రజా సంఘాలు, ప్రజలందరూ, అన్ని రాజకీయ పార్టీలు, భారతీయ జనతా పార్టీ, కాంగ్రెసు, ప్రతి రాజకీయ పార్టీ, తెలంగాణలో ఉన్న ప్రతి రాజకీయ పార్టీ మద్దతు తెలిపింది కాబట్టి తెలంగాణ వచ్చింది. అటువంటి వీళ్ళందరినీ కలిసి ఒక ఉద్యమం పార్టీగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భవించింది. అటువంటి టీఆర్ఎస్ఏ పది సంవత్సరాలలో టపాలమని పడిపోయింది. మీరెంత? రఘు గుర్తుపెట్టుకో, ఎదిగిన కొద్దీ ఒదగాలే. మనం ఎక్కడి నుంచో వచ్చినాం, మన పరిస్థితి ఏంటిది, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని జర మెదుగుతే మంచిది. నేనైతే క్లియర్గా స్మూత్గా చెప్తున్నా, ఎందుకంటే నీ మీద మాకు ఎటువంటి కోపం లేదు. నువ్వు మాట్లాడేది ఏదైతే డిప్లొమాటిక్గా బీజేపీని టార్గెట్ చేసినట్టు మాట్లాడితే మా నాయకులు ఊకుంటారు కావచ్చు, నేను ఊకోను. నేను చెప్తున్నా కదా, మా నాయకులు ఊకున్నా నేను ఊకోను. ఎందుకంటే మా నాయకులు మీ అసొంటలతో పెట్టుకోరు, మా నాయకులు లైట్ తీసుకుంటారు మిమ్మల్ని. నేను అది కూడా చెప్తున్నా. కాబట్టి మా నాయకులు ఊకున్నా నేను ఊకోను, నేను ఊకోను, ప్రజలు ఊకోరు. ఇది కూడా చెప్తున్నా నేను, ప్రజల తరపున కూడా నేను వకాలత్ పుచ్చుకొని మాట్లాడుతా ఉన్నా. కాబట్టి రఘు జర వాన్ లెక్క చేయకు, జర తగ్గించుకో, ఎదిగిన కొద్ది నీకు ఫ్యూచర్ కావాలన్నా నీ యొక్క ఛానల్ అన్సబ్స్క్రైబ్, ఎందుకంటే నీ ఛానల్ కూడా చాలా మంది అన్సబ్స్క్రైబ్ చేసి నాకు ఫోటోలు పెట్టిర్రు. నేను చెప్తున్నా, నేను ఎందుకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అంటే నీ ఛానల్ కూడా అన్సబ్స్క్రైబ్ చేసి నాకు ఫోటోలు పెట్టిర్రు. నేను ఫోటోలు డిస్ప్లే చేస్తా, నెక్స్ట్ వీడియోలో ఈ ఫోటోలు డిస్ప్లే చేస్తా. మీరు నా ఛానల్ ఎంబడి నా ఎంబడి పడితే నేను చూస్తిగా, ఎంతవరకైనా పోతా, దీని మీద ఎంతవరకైనా పోతా, ఎంత ఫైట్ అయినా చేస్తా. ఒకటి గుర్తుపెట్టుకో, పుప్పాల రజనీకాంత్ అంటాడు ఎంత మొండోడో ఇక్కడ ఉన్నోళ్ళని అడిగి తెలుసుకో ఫస్ట్. వరంగల్ ఉన్నోళ్ళని అడిగి తెలుసుకో. మీకు వరంగల్ టీం ఉన్నది కదా, ల్యాండ్ సెటిల్ చేసి రోగం ఏముందో మల్లిగాడు ల్యాండ్ సెటిల్ చేసి అవని అడిగి తెలుసుకో, చెప్తాడు పుప్పాల రజనీకాంత్ అంటే నీతి నిజాయితీ. మీరేదో బురద చల్లుతాం మసిబుత్తాం అంటే ఫస్ట్ నాకు మసిబుయ్యాలన్నా నా మీద బురద చల్లాలన్నా ఫస్ట్ మీ చెయ్యికే అంటుతుంది. తస్మాత్ జాగ్రత్త అని చెప్తానా, హెచ్చరిస్తా ఉన్నా. దయచేసి రఘు నీకైతే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, నువ్వు వాన్ లెక్క ఖరాబ్ కాకు, భారతీయ జనతా పార్టీకి ఓ జోలి ఓ. Thank you so much. జై హింద్, జై భారత్.